వాళ్ళకి కావాలా?
6000 పెన్షన్ నాయకత్వానికి, 6000 పెన్షన్ నాయకత్వానికి, 6000 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారికి.
గట్టి గట్టిగా చెప్పండి, స్లోగన్స్ రాలే.
పోయి, పోయి, పాలు పోయి.
చంద్రబాబు నాయకత్వం!
చంద్రబాబు నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై చంద్రబాబు నాయుడు!
జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! వికలాంగుల ఐక్యత!
కొద్ది గ్యాప్ ఇంటక అదొకటి. పల్లడా. ఎనికమండి, అందరినీ కవర్ చేపిస్తాము. అందరినీ.
నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వం!
అక్క.
మిత్రులకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మాన్యశ్రీ మందకృష్ణ గారి పోరాట ఫలితమే ఈరోజు వికలాంగులకు 6000 పెన్షన్ వచ్చింది. ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఈరోజు ఈ 6000 పెన్షన్ మేము పొందగలుగుతున్నామంటే, వికలాంగ పొందుతుంటే అది కేవలం దండోర ఫలితమే నేను నిష్కర్షగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎలక్షన్ల కంటే ముందు మేము మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సంప్రదింపులు చేయడం జరిగింది. సంప్రదింపులో భాగంగా వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, 3000 రూపాయల పెన్షన్ 6000 రూపాయలు పెంచాలని డిమాండ్ పెట్టినప్పుడు నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించి ఒప్పుకున్నారు. ఆ డిమాండ్ అయితే ఏదో ఒప్పుకున్నారో ఆ డిమాండ్ని మన అధికారులు వచ్చిన వెంటనే సంతకం చేసి మీకు జూలై 1 తేదీన ఇస్తాననే మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని సంతకం చేసి ఏదైతే జూలై 7వ తేదీన ఇస్తానని చెప్పి చెప్పాడో ఆ వాగ్దాన్ని నిర్వర్తించినందుకు మేము ఈరోజు కృతజ్ఞతగా ఈరోజు NDA కూటమి అభ్యర్థులైన నారా చంద్రబాబు నాయుడుకి, ప్రధాని మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా గుంతకల్ వర్గం ఇన్ఛార్జ్ గుమ్మనూరు జయరామన్న గారికి మేము మా అందరి తరపున, MRPS తరపున, వికలాంగుల తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే కాకుండా భవిష్యత్తులో ఎన్నో ఉపయోగాలు మనకి తెస్తాన్నాడు కాబట్టి మేము వాళ్ళందరికీ రుణపడి మేము వాళ్ళు తప్పకుండా వాళ్ళ మార్గం నడుస్తామని తెలియజేస్తున్నాము.